ట్వంటీ త్రీ థర్టీకి అపియర్ చేయించారండి. ఆ, allu arjun side advocates four వరకు వెయిట్ చేయమని చెప్పారు. ఫోర్ ఓ క్లాక్కి హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ అయింది కాబట్టి అది హియరింగ్ అయినాక ఇక్కడ రిమాండ్ ఏంటనేది వెయిట్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. కానీ అయినా కూడా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. ఫర్దర్ ఆన్ వాళ్ళైతే టైం రిక్వెస్ట్ చేస్తున్నారు, కానీ ఇక్కడైతే ఆర్గ్యుమెంట్స్ నడుస్తుంది. నాకు తెలిసి ఈ పార్టీ హైకోర్టులో స్టార్ట్ అయి ఉండాలి ఆర్గ్యుమెంట్స్. దాన్ని బేస్ చేసుకొని మరి ఇక్కడ ఇస్తారా లేకపోతే ఇక్కడ ఏమో వినేసి ఫైనల్ ఇస్తారా అనేది చూడాలి ఫర్దర్ ఆన్ డీటెయిల్స్.
అంటే ఇట్లాంటి కేసులు అంటే తీర్పు ఎట్లా ఉండే ఛాన్స్ ఉంటుంది మీ మీ ఆలోచన ప్రకారం?
డెఫినెట్లీ ఇప్పుడు చూసుకున్నట్టయితే is a celebrity, so definitely ఆయన ఆయన ఫ్యాన్స్ కోసం వచ్చి ఎంకరేజ్ చేయడము అని క్రోర్స్ ఆఫ్ మనీ ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఫ్యాన్స్ ఎంకరేజ్ చేయాలని అనుకుంటారు. డెఫినెట్లీ ఏదైతే ఇన్సిడెంట్ అయిందో that was not intentional, అతను కూడా ఐడియా లేదు. బట్ యా అతను ప్రయర్ పర్మిషన్ తీసుకోవాల్సింది, బట్ తీసుకోలేదు. దాని మీద మేజర్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. బేసికలీ ఏంటంటే ఒక ఇంటెన్షన్ కానీ నాలెడ్జ్ కానీ ఇట్లా అవుతుంది అనేది ఎవరు ఊహించరు. సో అవి మెయిన్ ఆర్గ్యుమెంట్స్ పుట్ ఫోర్త్ చేస్తారని చూశాను నేను కోర్టులో, అదే అవుతుంది.
అంటే ఈ కేసులో అంటే ఈ రోజు ఎట్లా మూవ్ అవుతున్నారు అనుకోవచ్చు? అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కావచ్చు, ఏ ఏ ఎట్లా మూవ్ అవుతున్నారు అంటే బేసిక్ బయటకు తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుంది?
అదే ఎన్ని అదే ఇప్పుడు డిపెండ్స్. హైకోర్టులో అయితే క్వాష్ పిటిషన్ మూవ్ చేశారు, అది టూ థర్టీకి మెన్షన్ చేశారు. ఆ, అక్కడ మూవ్ చేస్తే ఫోర్ ఓ క్లాక్కి జడ్జి గారు పిఎస్ నుంచి ఫైల్ రాలేదని చెప్తే four o'clock hearing postpone చేశారు. మీన్ కానీ త్రీ ట్వంటీకే తీసుకురావడం జరిగింది. ఇక్కడ పర్మిషన్ అడుగుతున్న అడిగారు, కానీ ఫర్దర్ ఆన్ అది అవుతున్నప్పుడే ఇప్పుడు ఫోర్ అయింది, ఆల్రెడీ హైకోర్టు కూడా స్టార్ట్ అయి ఉండాలి. బట్ చూడాలి, గ్రీవెన్సెస్ అయితే that was not intentional by him. So ఎలా మూవ్ అవుతాను అనేది చూసుకోవాలి.
అంటే బేసిక్గా చాలా చోట్ల అంటే చాలా చోట్ల అంటే చాలా ఇష్యూస్ లో చూసాం, అంటే రిమాండ్లకి తరలించే పరిస్థితి కనపడతా ఉంది. అంటే గతంలో కూడా చాలా ఇన్సిడెంట్ లో అట్లానే జరిగింది కదా. మరి ఈ
అదే సో క్వాష్ చేసింది కూడా దానికోసం. ఒకవేళ స్టే అనేది అక్కడ హైకోర్టులో వస్తే కనుక డెఫినెట్లీ ఇక్కడ ఏదైతే రిమాండ్ ఉందో అది క్యాన్సిల్ అవుద్ది కదా.
రైట్.
సో దానికోసమే వాళ్ళు బెయిల్ అప్లికేషన్ కన్నా ముందు ఫార్వర్డ్గా క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది హైకోర్టులో. సో దాని దాని మీదే ప్రెస్ చేయడం జరుగుతుంది.
సో లోపల
దా ఆర్గ్యుమెంట్స్ ఆ ఆర్డర్ ఏమైనా వస్తుందేమో అని చెప్పి ఇక్కడ ఒక లీజర్ టైం ఏదైతే ఉంటుందో అది అడుగుతున్నారు, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి.
సో అంటే ఇక్కడైతే రిమాండ్కి తరలించే ప్రయత్నం ఏమైనా కనపడతా ఉంది ఇక్కడ?
డెఫినెట్లీ అందుకే వాళ్ళు పోలీసులకు డెఫినెట్లీ ఇన్ఫర్మేషన్ ఉంది ఫోర్ ఓ క్లాక్ హైకోర్టులో హియరింగ్ ఉందని చెప్పి. సో ప్రయర్గా దానికి ముందే ఆ, ఇక్కడ ప్రొసీజర్స్ కంప్లీట్ చేయాలి కాబట్టి త్రీ ట్వంటీకే తీసుకురావడం జరిగింది.
అంటే బేసిక్గా అంటే పోలీసులు ఆల్రెడీ ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుందా రిమాండ్కి తీసుకోవాలని?
అది మనం చెప్పడానికి ఉండదు, వాళ్ళు వాళ్ళ జనరల్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు. ఎనీథింగ్ ఎల్స్ ఏదైనా ట్రయల్లోనే is లయబులా కాదనేది ట్రయల్లోనే తెలుస్తుంది. సో చూడాలి,
అంటే ఇప్పుడు జరిగిన ఇష్యూకి సంబంధించి అంటే గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి ఇష్యూకి సంబంధించి కేసు ఎప్పుడైనా మీరు చూసారా?
depends on situation to situation. Basically ఇది rarest of the rarest case అండి. ఆయన.